ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Akshaya446 vlogs Chirala subscribe చేసుకుని లైక్ చేయండి. ఎక్కడ వీడియో మిస్ కాకమంటే. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. హోమ్ టూర్ అయితే చేస్తున్నాను, చూద్దాం ఎలా ఉండిద్ది అంటే పక్క పల్లెటూరు అండి. చూడండి లొకేషన్ అంతా ఇలా గడ్డి ఇలా అంతా ఉందండి. చెట్లు పచ్చని చెట్లు, ఇవన్నీ పచ్చని చెట్లు. అటు సైడ్ మాత్రం
ఆగు ఒక నిమిషం అమ్మా, ఇప్పుడు చూపి.
అటు సైడ్ మాత్రం అటు సైడ్ నుంచి రావాలి, దారి కూడా లేదు. ఇటు నుంచి మాకు రోడ్లు కూడా లేవు. రోడ్డు పై సైడ్ మాత్రం రోడ్లు ఉన్నాయి. అటు సైడ్ నుంచి ఇటు రావాలండి, కింద వైపు నుంచి ఇలా రావాలి. చూడండి, రెడీ. ఫస్ట్ నుంచి చెట్లు అయితే చూపిస్తున్నాను. ఇగో చూడండి, ఆవాల చెట్లు అయితే వేసింది మా అమ్మ. దగ్గరికి వచ్చి ఆవాల చెట్లు అయితే వేసింది. ఇగో ఆవాల చెట్లు, ఇవన్నీ ఆవాల చెట్లు. ఇదేం ఫ్లవర్స్ ఇటు సైడ్ అంతా నాటిందండి మా అమ్మ. ఇవన్నీ బంతిపూలు, ఇటు చూపి. ఇవేమో బంతిపూలు అండి. బంతిపూలు కాపు కూడా అయిపోయింది.
నేను బంధమే వేస్తున్నా.
బంతిపూలు అయితే కలబంద ఇవన్నీ వేసింది. ఇప్పుడు నెక్స్ట్ ఇటు సైడ్ చెట్లు చూపిస్తారండి. బొప్పస్కాయ చెట్టు అండి. మా పిల్లలు నవ్వుపిస్తున్నాను, అందుకే నవ్వు వస్తుంది. ఇదేమో బొప్పస్కాయ చెట్టు చూడండి. పెద్ద కాయలు రెండు కాయలు, చిన్న చెట్టుకే కాయలు కాసినాయి అండి. ఇదంతా పూత వేసింది. ఇక చూడండి ఎట్లా కాస్తున్నాయో కాయలు.
హాయ్.
బాగా పూత అయితే వేసింది. పన్నెండు కాసి తిన్నాము. ఇక మేము వచ్చినప్పుడు ఉండిద్దో తినేస్తారో తెలీదు. ప్రస్తుతానికి మాత్రం చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మందార చెట్టు కూడా వేసిందండి మా అమ్మ. ఈ మందార చెట్టుకి రెండు రంగుల పూలు అయితే పోస్తాయి. గంధం కలర్ పువ్వు పూసి రెడ్ కలర్ పూలు కూడా పోస్తాయి. రెడ్ కలర్ నిన్న పూసి ఆగిపోయినాయి అంట. ఇగో ఈ మందార గంధం కలర్ పూలు. ఇవైతే చూడండి సెంటు గులాబీ పూలు, అవి చామంతి పూలు ఇవన్నీ వేసింది. కనకాంబరాల చెట్లు. ఇదేమో చాంగడ్ల చెట్టు అండి. కనకాంబరాల చెట్లు, చామంతి పూ చెట్లు వేసింది. ఇది లిల్లీ పువ్వు చెట్టు అంటండి. ఇవన్నీ వేసింది. మొత్తం మనం ఊరు వెళ్ళింది మా అమ్మ. చెట్లన్నీ కోళ్ళు తినేసినాయి, ఇవి మాత్రం మిగిలినవి. ఇదండి మా అమ్మ వాళ్ళ చెట్లు. చూడండి మాకు బయట కూడా అద్దం ఉంది. బాత్రూమ్ నుంచి రాగానే ఇట్లా అద్దం చూసుకోవడానికి. మా అమ్మ వాళ్ళ బాత్రూమ్ ఇటు సైడ్, బాత్రూమ్ అయితే ఇటు సైడ్ ఉండిద్దండి. ఇటు నుంచి రాగానే మేము అట్లా అద్దం అయితే చూసుకుంటాము. చూద్దాం రండి, అద్దం చూపిస్తాను మీకు. ఈ అద్దము బీరువా అద్దం ఉంది కదండి. ఆ బీరువా అద్దం పగిలిపోతే మా నాన్న ఇలా చేసి ఇట్లా ప్రేమలా కట్టాడండి. ఎలా కట్టాడు చూడండి, అందంగా కట్టాడు.
బాగానే ఉంది.
బాగుంది, సూపర్గా అనిపించింది. ఇంకా మేము ఇక్కడికి ఎప్పుడైనా వచ్చినప్పుడు బాత్రూమ్ నుంచి రాగానే ఇట్లా ఫ్రెష్ అప్ అయ్యి రెడీ అవుతూ ఉంటాం, పళ్ళు తోముకోవడం కానీ. ఇదైతే ఇట్లా బెడ్రూమ్ డోర్ అండి. బాత్రూమ్ నుంచి ఇదేనండి ఇల్లు. ఇటు నుంచి బాత్రూమ్కి అయితే వెళ్ళొచ్చు. ఇదే బెడ్రూమ్ మా తమ్ముడు వాళ్ళది. ఇగో ఇది రూము. ఇది మంచం, డబుల్ కాట్ మంచం. ఇదైతే ఒక బీరువా. ఇటు సైడ్ ఏమో ఒక బీరువా ఉంది, ఇటు సైడ్ ఒక బీరువా ఉంది. డ్రెస్సింగ్ టేబుల్ అయితే ఇంక ఇట్లా పౌడర్ డబ్బాలు ఇవన్నీ పెట్టేసుకున్నారు వేస్ట్గా. చూడండి ఇవన్నీ ఉండి డ్రెస్సింగ్ టేబుల్, గాజులు, నెయిల్ పాలిష్లు, అత్తరు, పర్సు ఇవన్నీ సెట్ చేసి పెట్టుకుంది.
ఇదైతే ఫ్రిడ్జ్ అండి. ఫ్రిడ్జ్ మీద చూడండి మా బుడ్డోడు ఆడుకునే బొమ్మలు అవన్నీ పెట్టాడు. మా నాన్న తెచ్చాడు యాపిల్ కాయలు, ఇవేమో మా ఆయన తెచ్చాడు గిలక్కాయలు. ఇవన్నీ బుడ్డోడు ఆడుకునే గిలక్కాయలు అండి. ఇవేమో వుడ్ పౌడర్ అండి, పిల్లలకి వేసేది కడుపు నొప్పి రాకోకుండా.
అది కుక్క బొమ్మ చూపివా?
ఈ కుక్క బొమ్మ చూడండి బాగా క్యూట్గా ఉంది. ఇది మా నాన్న అయితే తెచ్చాడు బుడ్డోడికి ఆడుకోవడానికి. అదేనండి మేనల్లుడికి. ఇదిగోండి ఇదైతే ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్లో ఏం ఉండవండి, థమ్స్అప్ బాటిల్ ఒకటి ఉంది. ఫ్రిడ్జ్లో ఖాళీ, వాళ్ళు వస్తేనే ఫ్రిడ్జ్లో నిండేది. సొరకాయలు మాత్రం ఉండేయండి, నా కోసం వెయిట్ చేస్తుంది సొరకాయలు. మా నాన్న అయితే కోసుకొచ్చాడంట. ఇంకో రెండు సొరకాయలు, రౌండ్ సొరకాయ ఒకటి, ఈ రెండు సొరకాయలు అయితే ఉండి. ఈ రెండు సొరకాయలు అయితే తీసుకొని వెళ్ళి సొరకాయ పాయసం అని చేసి చూపిస్తాను మీకు.
ఒకటి ఏంది?
చూద్దాం నెక్స్ట్ వీడియోలో. ఫ్రిడ్జ్లో ఏం లేవని చెబుతుంటే మా నాన్న చెప్పగానే నవ్వుతున్నాడు. మా నాన్న కూడా చూపిస్తారండి. ఈయనే మా నాన్న అండి.
వాళ్ళ కొడుకు
మా నాన్న ఇగో నా కొడుకు తెలుసు కదా, ఇగో ఇది బిగ్ బాస్ మా కొడుకు.
బిగ్ బాస్
మా అమ్మ వాడికి బ్యాట్ తీసుకొచ్చింది,
క్రికెట్ ఆడుతుంది అని చెప్పు.
క్రికెట్ ఆడుతుంది.
బ్యాట్ తెచ్చింది. మా అమ్మాయికి అయితే ఒక చిన్న బొమ్మ అయితే, మా అమ్మాయికి అయితే చిన్న బొమ్మ అయితే తెచ్చింది.
అమ్మ క్రికెట్ ఆడుతుంది.
కోటకి వెళ్ళి తీసుకొచ్చింది. మా అమ్మాయి చూసి నేనే చిన్నపిల్లలు కాదు మమ్మీ, ఏది అమ్మమ్మ బొమ్మ తెచ్చావో అని అడిగింది. మా బుడ్డాడు అయితే ఆడుకుంటాడని పక్కన పెట్టేసాము. ఇదండి ఇప్పుడు కిచెన్ హోమ్ టూర్. ఇదేనండి కిచెను. ఇవైతే చేపలు అయితే ఫ్రెష్ చూపి శుభ్రంగా క్లీన్ చేసి పెట్టే చేపల కూర అయితే వండాలి. ఇవాళ సండే కదా స్పెషల్గా. ఇవి ఇట్రా అదిగో
బయటికి వెళ్ళి ఆడుకోరా, అక్కడ నేత అట్లా పెట్టుకో.
రెడీ. దాని చింతపండు నానబెట్టాను చేపల కూర వండుదామని. ఇప్పుడు అరమాకండి.
ఇదిగో నువ్వు
మంచిగా
మాకంటే కూడా పడింది.
ఇదేనండి కిచెన్. మా అమ్మ అయితే నీట్గా ఇలా పెట్టుకుంది. టిఫిన్ పప్పు డబ్బాలు గిన్నెలు ఇవన్నీ ఇలా సెట్ చేసి పెట్టుకుంది. ఇంకా కారం డబ్బాలు అన్నీ ఇట్లా పెట్టుకుందండి. పల్లెటూరులో ఇదేనండి మా అమ్మ హోమ్ టూర్. ఇదేనండి సామ్రాజ్యం వంట రూము. ఇక్కడైతే టీవీ ఉంది. ఈ టీవీ ఎప్పుడు కొట్టుకుంటా ఉండేది. ఇదిగోనండి ఫ్లవర్స్. ఇవి మేము పెదకంచిపూర్ వెళ్ళినప్పుడు తీసుకొచ్చాము. ఇవి ఏం పిట్ట. ఇదేనండి ఇల్లు, టీవీ, సెంటర్ బాక్స్ ఇవన్నీ. ఇవేమి కుర్చీలు. మా దేవుడి గది కూడా చూపిస్తాను మా అమ్మ వాళ్ళది. రండి చూపి, ఇటు చూపి. ఇదే దేవుడి గది, ఇదే పూజ గది. ఇదంతా డెకరేషన్ చేశాడు మా నాన్న, ఇదంతా సెట్ చేశాడు. ఈ పటాలు అంతా క్లీన్గా నీట్గా పెట్టుకుంది. చూడండి ఇలా ఉండిద్ది పూజ.
సరే.
ఇదంతా డెకరేషన్ చేసింది అంతా మా నాన్నే. ఇట్లా ఓం రాసింది, ఈ చుక్కలు పెట్టింది మాత్రం నేను. ఇవంతా డెకరేట్ పెయింటింగ్స్ చేశాను. ఇల్లు పాలు పొంగిస్తాకు వచ్చినప్పుడు ఇవంతా డెకరేషన్ చేశాను. మా తమ్ముడి పెళ్ళికి మాత్రం ఇంటికి మాత్రం రంగులు వేసాము ఇల్లు కట్టిన కాంచి. ఇదంతా ఇల్లు కట్టింది మాత్రం మా నాన్నేనండి. మొత్తం సొంత ప్లాన్తో కట్టాడు.
ఇది టేబుల్ ఫ్యాన్ అండి ఈ రూమ్లో.
పని చేసి పని చేయకుండా.
ఈ టేబుల్ ఫ్యాను ఇది ఒకరికే పని చేసిద్ది, అటు ఇటు తిరగదు. మేము వచ్చినప్పుడు ఒకరికే పని చేశారు. కూర్చుంటాం సోఫా సెట్లో. ఇక సోఫా సెట్లో కూర్చున్నారు మా నాన్న, మా అబ్బాయి. ఇవైతే మా చిన్ననాటి ఫోటోలు అండి, చూస్తున్నాము.
నేనే.
ఈ ఫోటోలు.
అయ్యమ్మా.
ఇవన్నీ ఫోటోలు అండి, పెళ్లి ఫోటోలు, మా తమ్ముడు పెళ్లి ఫోటో. ఈ ఫొటోస్ మాత్రం ఒక షార్ట్ వీడియోలో పెడతాను, తప్పకుండా చూడండి. ఇది ఇప్పుడు బెడ్రూమ్లో సగం చూపించి సగం చూపించలేదు, పండి చూద్దాం. ఇంకా బెడ్రూమ్లో ఇంక ఇంతేనండి. ఇదాని బెడ్ ఇవన్నీ మడతేసుకుని ఇంక ఇంతకంటే ఏం లేదు. ఇదేనండి మా సామ్రాజ్యం, మా పుట్టింటి వాళ్ళది, మా అమ్మ వాళ్ళది ఇదేనండి. ఇంకా బీరువా అంటావా, మా అమ్మ తాళం వేసుకుంది. ఇంకా బీరువా ఓపెన్ కాదు. బీరువాలో ఏముంటాయి? ఓన్లీ శారీస్, లేడీస్ శారీస్ తప్ప ఏముంటాయి? చీరలు అవన్నీ మడతేసి పెట్టుకున్నారు. ఇంకా మా బుడ్డోడు రేపు వస్తారు. రేపు ఒక వీడియో షార్ట్ చేసి పెడతాను, చూద్దాం. చూస్తూనే ఉండండి. Bye bye. Akshaya446 vlogs Chirala subscribe చేసుకుని లైక్ చేయండి, ఎక్కడ మిస్ కాకండి.